I M A Neelagiri branch junior doctors association, medical students network, junior doctors network ఆధ్వర్యంలో బుధవారం నల్గొండలోని స్థానిక గడియారం సెంటర్లో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడారు.
I M A Neelagiri branch junior doctors association, medical students network, junior doctors network ఆధ్వర్యంలో బుధవారం నల్గొండలోని స్థానిక గడియారం సెంటర్లో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ, డాక్టర్ మౌనిత దేవనాథ్ డాక్టర్ ఒక మహిళ డ్యూటీలో ఉండే విధులు నిర్వహిస్తుండగా ఆమెపై కొంతమంది దుండగులు అఘాయిత్యం చేసి, అత్యాచారం చేసి మరీ హత్య చేయడం జరిగింది. దీనికి నిరసనగా ఈరోజు డాక్టర్లంతా మెడికల్ స్టూడెంట్స్ని కలుపుకొని ఒక క్యాండిల్ ర్యాలీ తీస్తూ, రక్షించే వారిని రక్షించండి, save the saviours, no safety no duty, we want justice. సంఘటన పునరావడం మరి ఎవరైతే నిందితులు ఉన్నారో వారిని కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. అలాగే డాక్టర్లకు ఒక శాంతియుతమైన వాతావరణం నెలకొల్పాలని, హాస్పిటల్ను మరీ సేఫ్ జోన్గా తీర్చిదిద్దాలని చెప్పేసి అందరి తరఫున మేము కోరుతున్నామని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఒక కఠినమైన సెంట్రల్ యాక్ట్ తీసుకువచ్చి దోషులను కఠినంగా శిక్షించినప్పుడు మాత్రమే ఎవరు ముందుకు ఇలాంటి సాహసం చేయరని వారన్నారు. ఈ కార్యక్రమంలో జయప్రకాష్ రెడ్డి, డాక్టర్ దేవాదినం, doctor Harinath, doctor Pullarao, doctor Lavanya, doctor Lalitha, doctor Gowrisri, doctor Pranusha, Naresh, doctor Harshita, doctor Sreeja, doctor Ashleshavalli, doctor Naresh, doctor doctor Rajeshwari తదితరులు పాల్గొన్నారు.
No safety, no safety. దుండగులను వెంటనే. We want justice. We want justice. ఎవరైతే డ్యూటీలో ఉన్న డాక్టర్ని హత్య చేశారో ఆ దుండగుల్ని ఖచ్చితంగా శిక్షించాలి, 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 శిక్షించాలి. We want justice. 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 No duty.
No duty. Justice. We want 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 Justice! We want justice!
ఈరోజు దేశవ్యాప్తంగా జరిగే ఈ నిరసనలో ఐఎంఏ, నల్గొండ ఐఎంఏ మరియు telangana జూడా అసోసి- telangana జూడా ఈరోజు ఈరోజు సమ్మెలో పాల్గొనుంది. రేపటి నుండి మనం చూసుకుని ఉంటే telangana వ్యాప్తంగా ఓపీడీలు, ఎలక్టివ్ సర్వీసెస్ను బ్లాక్ చేస్తున్నాం, షట్డౌన్ చేస్తున్నాం. దీనికి ప్రత్యేకంగా సెంటర్ దిగి రావాలి, సెంటర్ మాకు జస్టిస్ కల్పించాలని కోరుతున్నాము. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ప్రతి ఒక్క స్టేట్కి, ప్రతి ఒక్క జిల్లా, ప్రతి ఒక్క మెడికల్ కళాశాలకి కోర్పించాలని మేము కోరుతున్నాము. అది immediate with immediate effect with immediate effect అన్ని అన్ని మెడికల్ కళాశాలలో సీసీటీవీ సర్వేలెన్స్ ఉండాలి. అన్ని మెడికల్ కళాశాలలో ప్రతి ఒక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని పాసిబుల్గా ప్రతిదీ ప్రతిదీ మంచిగా ఉండాలని కోరుతున్నాము. ఇంకొకటి ఏంటంటే మా ఇది మా ఇంట్లో జరిగిన సంఘటన. ఇది డాక్టర్స్ యొక్క హబ్లో, డాక్టర్స్ యొక్క హాస్పిటల్లో జరిగింది. అంటే డాక్టర్స్కి ఒక హాస్పిటల్లోనే సేఫ్టీ లేనప్పుడు బయట ఏముంటుందని కోరుతున్నాం మేము. ఇదే ఇది ఇదే ఇదైతే వేరే ఎవరు ఐఏఎస్ ఐపీఎస్ దగ్గర జరుగుంటే ఇప్పటి వరకు దేశం మొత్తం సంచలనం రేపుతుండే. కానీ మా డాక్టర్స్కి వచ్చేసరికి చులకన అయిపోయాం మేము. ఇది మాకు జరగద్దు అని కోరుతున్నాము. ఇంకోటి ఏంటంటే మౌనిక దేబ్నాథ్ అనే అమ్మ అనే డాక్టర్, ఆమెకి న్యాయం జరగాలి. వాళ్ళ కుటుంబానికి కుటుంబానికి కంపెన్సేషన్, లైఫ్ లాంగ్ కంపెన్సేషన్ జరగాలి. ఒక యాభై లక్షల కోటి రూపాయలు ఇది కాదు జరిగేది. వాళ్ళకు ఉన్నదే ఒక కూతురు, వాళ్ళకి లైఫ్ లాంగ్ కంపెన్సేషన్ జరగాలని కోరుతున్నాము. ఇంకోటి.
మరి ఈరోజు దేశవ్యాప్తంగా indian మెడికల్ అసోసియేషన్ అలాగే students network, junior doctors network అందరూ కలిసికట్టుగా దేశవ్యాప్తంగా మా యొక్క ఐఎంఏ పిలుపు మేరకు అలాగే అన్ని రకాల మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడా చేసినటువంటి యొక్క శాంతియుత నిరసన ర్యాలీ ఏదైతే కలకట్టలో జరిగిన ఒక దుర్ఘటన, డ్యూటీలో ఉన్నటువంటి ధైర్య ధైర్యవంతురాలైన ఒక మహిళా డాక్టర్ని లేకుండా కూడా తన యొక్క డ్యూటీ నిర్వర్తించిన సమయంలో కొంతమంది దుండగులు అక్కడ ప్రవేశించి నిర్దాక్షిణ్యంగా ఆమెపై అత్యాచారం జరిపి మరి హత్య చేసి కూడా సంఘటన వెలుగులోకి వచ్చింది. ఇది ఎంత దుర్మార్గం చర్యలంటే మరి ఎవరైతే రక్షిస్తున్నారో, ఎవరైతే ప్రజలను రక్షిస్తారో, ఎవరు ఆరోగ్యాలు కాపాడుతారో వారిని మరి దుర్మార్గులు హత్య చేస్తే ఇలా ఎంతకాలం ఇది కొనసాగుతుంది? దీనికి విరుద్ధంగా మరి మేము అందరిని కోరేది ఒకటే, సెంటర్ నుంచి కూడా సెంట్రల్ లా ఒకటి రావాలి, ఒక స్ట్రాంగ్ లా రావాలి. ఎవరైతే దుండగులు ఉంటారో, హత్యాకారులు ఉంటారో వాళ్ళ వెంటనే కఠిన కఠినంగా శిక్షిస్తే వేరొకరు ఆ దారిలో పోకుండా ఉంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఈ సందర్భంగా మా మెడికల్ని ప్రక ఫ్రెటర్నిటీని కాపాడుకోవాలంటే మేము నడుము బిగించి ముందు రావాలి. మరి మేము కూడా గనుసు పట్టుకోవాలా, మేము కూడా కత్తులు కటారులు తెచ్చుకోవాలా, మేము కూడా హత్యలు చేయాలనే నినాదం కూడా మాలో.
అండి, ఐఎంఏ నీలగిరి నల్గొండ ప్రెసిడెంట్ డాక్టర్ అనిత రాణిని మాట్లాడుతున్నాను. యూట్యూబ్ ఓపెన్ చేస్తే తెలుస్తుంది మా పరిస్థితి ఏంటో. ఒక ఆడపిల్ల ఎంత నిర్దాక్షిణ్యంగా చంపబడింది, రేప్ చేసి చంపబడింది. వెరీ టార్చర్ అండి. అంటే డాక్టర్స్ డ్యూటీ చేయడానికి కూడా భయపడేటటువంటి పరిస్థితి నెలకొన్నది. మౌమిత ఏం తప్పు చేసింది అంటే రక్షించే వాళ్ళని భక్షించడమేనా మనకు కర్తవ్యం? దీన్ని ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఏంటంటే all the government should come down to talk on this and to take action against that particular culprit. ఇది మేము ఎప్పుడు కూడా మర్చిపోము. ఇది జరుగుతూనే ఉంటాయి కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఫుల్ స్టాప్ చేయాలి కాబట్టి గవర్నమెంట్ దిగిచ్చి చేయాలని కోరుకుంటున్నాం.